హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుగు వ్యాకరణాంశాల్లోని భాగమైనటువంటి పొడుపు కథల గురించి కొన్ని పొడుపు కథలు తెలుసుకుందాం. పున్నమికి పుంత, అమావాస్యకు ఆరగింపు అంటే తేనెపట్టు. ఊరంతటికి ఒకటే దుప్పటి ఆకాశం. జీవికి పుట్టింది కానీ చలనం లేదు గ్రుడ్డు. వినేవాటికి కనేవాటికి బెత్తెడు చెవులు కన్నులు. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు చెట్లు. కాయగాని కాయలు తలకాయ ఎండ్రకాయలు. కోడిగాని కోడి పకోడి. నిద్రలో కూడా కన్నులు మూయనిది చేప. ఇంట్లో కలి ఒంట్లో కలి, ఇంట్లో కలి ఆ వాకలి, ఒంట్లో కలి ఆకలి. ఏడుగురు అన్నదమ్ములం మేము, విడివిడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు. ఏంటది అంటే ఇంద్రధనస్సు. నల్లటి పొదవల్ల పుట్టింది, పర్రాజు కళ్ళల్లో పడింది, అరచేతి పట్నానికి వచ్చింది, గొరంత పట్నాన సచ్చింది. ఏంటది అంటే పేను. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చెరువు ఊరకనే నిండింది. ఏంటది అంటే కొబ్బరికాయ. చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావ నోట్లో వసంతములాడే అనేది ఏంటంటే తాంబూలం. తర్వాత వచ్చేసరికి శిలవృక్షం తలబుట్టిన చెలువలు మువ్వరును గూడి చిడిమిడి పడుచున్ దళవాకిట రమయింతురు సలలితముగా దీని నెరుగు సరసులు గలరే. ఏంటంటే సున్నము ఒక్క ఆకు అన్నమాట. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరిచిన చప్పుడుగావు. ఏంటవి అంటే కళ్ళు. ముక్కున పైనన నడుచును ప్రక్కన నోరుండు గాలి పారన చేయున్ గ్రక్కున వేసిన కూయున్ మక్కువతో దీని తెలియ మనుజులు గలరే అనేది ఏంటంటే బొంగరం అన్నమాట. తర్వాత కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా ఉండేది ఏంటయ్యా అంటే నేరేడు పండు. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. ఏంటదంటే అద్దం. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయేవారికి వడ్డించు బొమ్మ. ఏంటదంటే తేలు. తెల్లటి భూమిలో నల్లటి విత్తనాలు, చేతితో చల్లుతారు, నోటితో ఏరుతారు. ఏంటది అంటే కాగితము, అక్షరాలు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది. ఏంటదంటే మజ్జిగ కవ్వం. కాళ్ళు రెండు గలవు కానీ మనిషి కాదు, నోరు కలిగి ఎదుటివారి నరుచు, గాలి మేసి లెస్సగానరు మ్రోయును, దీని భావమేమి తిరుమలేశ. ఏంటంటే సైకిలు.
అక్క చెల్లెళ్ళు ఏడుస్తారు, అయితే దగ్గర చేరలేరు, ఏంటవి అంటే కళ్ళు. 60 కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగడం ఏంటదంటే వల. మూత తెరిస్తే ముత్యాల పేరు ఏంటదంటే దంతాలు. ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాది చెరువు నిండే ఏంటదంటే టెంకాయ. మా తాత రెండు బొమ్మలు తెస్తే ఒక బొమ్మ ఆడుతుంది, ఒకటి ఆడదు, ఏంటదంటే తిరగలి. ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది, వెళ్ళి చూడబోతే తలుపు మూసుకుంటుంది, ఏంటదంటే నత్త. ఎన్ని కళ్ళు ఉన్నా రెండు కళ్ళతో చూసేది ఏంటది అంటే నెమలి. ఒకటే అక్షరం, అదే లేకపోతే ఈ ప్రపంచంలో మనుషులే ఉండరు, ఏంటది అంటే స్త్రీ. ఇది ఫ్రెండ్స్ పొడుపు కథల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.